ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు UBC tech in Telugu channel. Friends, ఈరోజు మనం ఒక టాపిక్ గురించి అయితే డిస్కస్ చేద్దాం. ఇది అందరికీ యూస్ఫుల్ అయ్యే టాపిక్. వాట్సాప్లో మీటా ఏఐ అనేది వచ్చింది. లైక్ చాట్ జీపీటీ లాగా మనం సెర్చ్ చేసుకోవచ్చు. క్రోమ్ అవన్నీ ఓపెన్ చేయకుండా ఇక్కడ సెర్చ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మీటా ఏఐ అని కనిపిస్తుంది కదా పైన. లైక్ జీపీటీ లాగానే ఏ క్వశ్చన్ అడిగినా సరే మనకి వెంటనే ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. ఒకసారి చూద్దాం. నేను ఫస్ట్ సపోజ్ వాట్సాప్ అని సెర్చ్ చేస్తున్నా. అసలు వాట్సాప్ అంటే ఏంది చూడండి, వాట్సాప్ అని టైప్ చేస్తున్నా. మన వాట్సాప్ చూడండి, మొత్తం ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. మీకు ఎలాంటి క్వశ్చన్ అడిగినా సరే, WhatsApp popular messaging app in India, user text message అని వస్తుంది కదా. మీకు ఎలాంటి కావాలన్నా ఇస్తుంది. చూడండి, నెక్స్ట్ క్వశ్చన్ అడుగు, who is the prime minister అని కొడుతున్నా చూడండి. ఇంకో చూడండి, మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. మీకు క్వశ్చన్ మంచిగా ఇంగ్లీష్లో అడగాలి, మీకు మంచి రిజల్ట్స్ ఇస్తుంది, చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. చూడండి చూడండి, లింక్ వచ్చింది చూడండి. అసలు దానికి దేని గురించి మొత్తం లింక్ వచ్చింది. Thank you so much. Bye bye now.